Hello అండి, అందరికీ నమస్తే. Welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో pachhi pulusu ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మన ఇంట్లో కూరగాయలు ఏమి లేనప్పుడు ఒక చట్నీ ఇలా pachhi pulusu చేసేసుకొని తిన్నారంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. అందరూ చాలా ఇష్టంగా తింటారు. అన్నంలోకైతే చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసేసుకొని వాటర్ వేసుకొని ఒక అరగంట పాటు నానబెట్టేసుకోండి. ఈ చింతపండుని ముందే శుభ్రంగా వాటర్లో కడిగేసుకొని వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయను తీసేసుకొని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మీకు ఇలా కట్ చేసుకోవడం ఇష్టం లేకపోతే కనుక పొడవుగా అయినా కట్ చేసుకోవచ్చు, ఎలా అయినా కట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి కారానికి తగ్గట్టుగా ఒక పచ్చిమిర్చిని తీసుకోండి, లేదంటే 2 ఎండుమిర్చిని కొంచెం వేడి చేసి చేతితోటి నలిపేసి వేసుకోండి. పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి, లేదంటే ఇలా ఒక స్పూను చిల్లీ ఫ్లేక్స్ అయినా వేసేసుకోండి. అరగంట తర్వాత చింతపండు బాగా నానిపోయింది. ఇప్పుడు ఈ చింతపండుని ఇలా చేతితోటి పిసికేసేసి చింతపండు రసాన్ని మొత్తం తీసేసుకుందామండి. ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ పిసికామంటే అందులో ఉన్న రసం అంతా వచ్చేస్తుంది. ఈ విధంగా పిసికిన తర్వాత ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని అందులో స్ట్రైనర్ పెట్టేసుకొని ఇలా చింతపండు వాటర్ని వడపోసుకోండి. వడపోసుకుంటే పిప్పంతా పైకి వచ్చేస్తుంది, వాటర్ అంతా అడుక్కుపోతాయి కదా. ఇప్పుడు ఈ పిప్పిని మరొకసారి బాగా పిసికేసేసి ఇందులోకి ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకుందాము. మీ పులుపుకి తగ్గట్టుగా వాటర్ వేసుకోండి. మనం pulusu చేసుకునేటప్పుడు పులుపు మరీ ఎక్కువగా ఉండకూడదు, పులుపు అసలు మరీ తక్కువగా ఉండకూడదండి. తక్కువగా ఉందంటే అసలు టేస్ట్ అనేది బాగుండదనమాట. చూసారు కదా, ఈ విధంగా తగినన్ని వాటర్ వేసేసుకొని పిప్పిని తీసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ గిన్నెలోకి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ ముక్కలు, ఇలా చేత్తోటి నలిపేసేసి వేసుకోండి. ఇప్పుడు నేనైతే ఇందులోకి చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటున్నానండి. మీకు చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవడం ఇష్టం లేకపోతే కనుక పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలానే ఇందులోకి 1.5 స్పూన్ వరకు సాల్టు, 1 టేబుల్ స్పూను బెల్లం వేసుకుంటున్నానండి. ఇందులోకి బెల్లం వేసుకోవడం మీకు ఇష్టం లేకపోతే కనుక స్కిప్ చేసేయండి. బెల్లం వేసుకుంటేనే టేస్టీగా ఉంటాయండి. అలానే ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసేసుకొని ఈ ఉల్లిపాయల్ని బాగా చేతితోటి ఇలా పిసికామంటే ఈ ఉల్లిపాయలో ఉన్న వాటర్ కూడా బయటికి వచ్చేసి బాగా పులుసులోకి దిగిపోయి టేస్ట్ చాలా బాగుంటుందండి. అలానే జీలకర్ర కూడా బాగా చేతితోటి మెదిపేసామంటే చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. మేము చిన్నప్పుడైతే ఇంట్లో చద్దన్నం మిగిలిందంటే చాలండి, చద్దన్నం ఖర్చు కాదని చెప్పేసి ఇలా పులుసు పెట్టేవాళ్ళు. ఈ పులుసు పెట్టగానే పులుసుతోటి శుభ్రంగా అన్నం మొత్తం తినేసేవాళ్ళండి. అంత టేస్టీగా ఉంటాయన్నమాట. ఇప్పుడు ఇందులోకి లేత కరివేపాకు వేసుకోవాలండి. లేత కరివేపాకు అయితే మంచి స్మెల్ వస్తుంది, ఫ్లేవర్ చాలా బాగుంటుందన్నమాట. ఇలా కరివేపాకును వేసుకొని చేతోటి నలిపేసేసామంటే మనకి ఆ ఫ్లేవర్ బాగా పులుపులోకి పడుతుందన్నమాట. ఇలా ఒకసారి బాగా కలిపేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి గెరిటె పెట్టి బాగా కలిపేసేసి ఇందులోకి మనం వేసుకున్న సాల్ట్ లేదంటే బెల్లం వేసుకున్నాం కదా, ఆ బెల్లం సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చూసుకొని చెక్ చేసుకోండి. సరిపోకపోతే కనుక మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. నేనైతే కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకున్నానండి. నాకైతే మిగిలినవన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి అనమాట. ఈ pulusu 10 నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, కమెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.